హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద, అలాగే ఇప్పుడు యాసంగి పంట నడుస్తుంది కాబట్టి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి రైతు భరోసా డబ్బులు ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. సో ఈ రోజున మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే అందరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తుందా లేదా కొంతమందికి అయితే వస్తుందని చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఏ రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అలాగే వచ్చేసి మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఈ రోజున వచ్చేసి ఈ రోజున మనకు ఒక మీటింగ్లో కూడా రైతు భరోసా గురించి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు ఈ రోజు వీడియోలో పూర్తి డీటెయిల్ అయితే తెలుసుకుందాం. వీడియో కనుక మీరు రైతు భరోసా గురించి చూసిన రైతన్నలు ఎవరైతే ఉన్నారో వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఎందుకంటే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రెండు పంటల పెట్టుబడి సాయం కింద రైతు భరోసా అనేది నిధులైతే ఇవ్వాలండి. కానీ ఇప్పుడు దాకా వచ్చేసి ఒక్క రూపాయి కూడా రాలేదని చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా ఏ రోజు ఎంతమందికి వస్తుందంటే ఇప్పుడు మనకైతే ఎల్లుండి శని ఆదివారం అయితే ఉంది కాబట్టి ఎల్లుండి ఆదివారం ఇరవై ఆరో తారీఖు ఉంది కాబట్టి ఇరవై ఆరో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మొదటిసారిగా వచ్చేసి రైతు భరోసా పథకం అయితే ప్రారంభిస్తున్నట్టు మనకైతే ఈ రోజున వచ్చేసి చెప్పడం అయితే జరిగిందని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. ముందుగా చూసుకుంటే ఒకటి నుంచి నాలుగు ఎకరాలు ఉన్న రైతులకైతే ఈ నెల ఆఖరి అయ్యే వరకు పూర్తి స్థాయిలో అందరికైతే ఇస్తారట. వాళ్ళు ఒక ఇరవై ఒక్క లక్షల మంది దాకా అయితే ఉన్నారట. అందరికైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తాయి. అది కూడా ఎకరానికి వచ్చేసి గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం ఒక ఒక ఏ రూపాయలు అనేది పెంచి ఒక ప్రతి పంటకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి ప్రతి పంటకు వచ్చేసి ఐదు వేల రూపాయలు ఇస్తే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు వేల రూపాయలు ఇస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే గతంలో హామీ విధంగా చూసుకుంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రావాలి. సో మనకైతే ఒక మూడు వేల రూపాయలు పూర్తి స్థాయిలో ఒక సంవత్సరం పాటు తగ్గించడం అయితే జరిగిందండి. అది కూడా మనకైతే ఈ సంవత్సరం వరకే అట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ డబ్బులు అయితే పెంచి ఇస్తామని గతంలో చెప్పారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అనేది ఈ నెల మనకి ఇరవై ఆరో తారీఖు నుంచి పూర్తిగా అయితే అందరికైతే వస్తాయండి. మొత్తంగా ఒక డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. వాళ్ళందరి కోసం ఈ నెల నుంచి పూర్తి స్థాయిలో అయితే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీలో ఎవరైతే అర్హత పొంది ఉన్న రైతులు ఉంటారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇరవై ఆరో తారీఖు తర్వాత మీరైతే ఒక్కసారి ఎంతమందికి ఎంత డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద మీరైతే కామెంట్ చేసి చెప్పండి. అలాగే గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you.